ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నిర్గమకాండంలో రాయబడినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. దానిలో భాగంగా పస్కా పండుగ గురించి మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నామండి. పస్కా పండుగ బైబిల్ గ్రంథంలో ఈ పస్కా పండుగ గురించి నిర్గమకాండము మనందరికీ 12వ అధ్యాయంలో ప్రభువు చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. నిర్గమకాండము 12వ అధ్యాయంలో ప్రభువు చెప్పాడు ఈ పస్కా పండుగ గురించి. ఏంటి పస్కా పండుగ, అసలు దాని బ్యాక్గ్రౌండ్ చరిత్రను మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే బైబిల్ ఏం చెప్తుంది? నిర్గమకాండం 12వ అధ్యాయంలో మోషే అహరోన్లు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు సంవత్సరంలో మొదటి నెల 14వ రోజు నుంచి 7 రోజులు అంటే 20వ రోజు వరకు 7 రోజుల పాటు వీళ్ళు పులియని రొట్టెలు తినాలి, నిలబడి తినాలి, కర్ర లేదా కర్ర కట్టుకొని రెడీగా అంటే ప్రిపేర్ అయ్యి ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు తింటామే అలా తినాలి. 7 రోజులు తినాలి. ఏ రోజుది ఆ రోజే తినాలి. పులిసింది ఏది ఉండకూడదు. ఆ రోజు అయిపోతే ఇంకా అదంతే, దాన్ని అగ్నితో కాల్చేసేయటమే, దాన్ని తెల్లారి ఉంచుకోకూడదు. ఒక నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్ల లేదా మేకపిల్లని కుటుంబానికి ఒకటి లేదా వాళ్ళకి సరిపడా మాంసం ఉండేటట్టుగా దాన్ని షేర్ పెట్టుకొని చేసుకోవాలి. ఇది నిర్గమకాండంలో రాయబడినటువంటి విషయము పస్కా పండుగ గురించి. మనకి ఇది క్లియర్గా నిర్గమకాండం 12వ అధ్యాయంలో కనిపిస్తుంది. అయితే ఆ బ్లడ్, ఆ గొర్రె పిల్ల యొక్క రక్తం తీసి ఇశ్రాయేలీలు తాము నివసిస్తున్నటువంటి గృహాలకి నిలువు కమ్మీల మీద, అడ్డ కమ్మీల మీద రాయాలి. ఎందుకంటే ఐగుప్తు దేశానికి 10 తెగుళ్ళు అయిపోయిన తర్వాత, అంటే చివరి తెగుళ్ళు అనమాట ఇది. ఈ 10 తెగుళ్ళలో భాగంగా చివరిది దేశంలో ఉన్న మనుషులేమి పశువులేమి తొలి సంతానము, అది ఆడపిల్ల అవ్వచ్చు మగపిల్లలు అవ్వచ్చు, జంతువులైనా మనుషులైనా మొత్తం తొలి సంతానం చనిపోతారు. అయితే సంహారకుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు, సంహారపు దూత వచ్చినప్పుడు ఏ ఇంటికైతే ఈ రక్తము పూయబడి ఉంటుందో పస్కా బలి రక్తము, ఆ గృహాన్ని దాటి వెళ్ళిపోతాడు. అది ఇశ్రాయేలీలైన మీరైనా ఆ బ్లడ్ ఖచ్చితంగా ఆ ద్వారబంధాలకి, ఆ కమ్మీలకి పూయాలి అని క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ మాటను బట్టి వీళ్ళు దాన్ని ప్రిపేర్ అయ్యారు. ప్రభు చెప్తాడు కదా, ఇది పర్మనెంట్గా ఫిక్స్డ్, ఇది ఇశ్రాయేలీల తరతరముల కట్టడ. క్లియర్గా అలా బైబిల్లో కొన్ని ఉన్నాయి. సున్నతి అనేది ఇశ్రాయేలీలకు ఫిక్స్డ్ అనమాట, అది నిత్యమైన కట్టడ, అది మార్చుకోరు వాళ్ళు. అలాగే పస్కా పండుగ కూడా నిత్యమైనటువంటి కట్టడే వాళ్ళకి అది. కాబట్టి ఇది ముఖ్యమైనటువంటిది. సో వాళ్ళు అలాగా ఇశ్రాయేలీయులు పస్కా పండుగ ఆచరించడానికి ప్రభు వాళ్ళకి మొట్టమొదటిగా ఆజ్ఞాపించినటువంటి సమయము నిర్గమకాండం 12వ అధ్యాయంలో మీరు ఆ రక్తాన్ని ఆ ద్వారబంధములకి పూయాలి, చేదు కూరలతో ఆ రొట్టెలు తినాలి, కాళ్ళు తల ఆంత్రములను అగ్నితో కాల్చి తినాలి, ఉడికి ఉడకంది తినకూడదు, ఉదయకాలం దాకా ఏది మిగలకూడదు, ఒకవేళ ఏదన్నా మిగిలితే దాన్ని అగ్నితో దహించాలి. నిర్గమకాండం 12:11లో దాన్ని తినాల్సిన విధం ఏంటి అంటే మీ నడుము కట్టుకొని, చెప్పులు తొడుక్కొని, కర్రల చేత పట్టుకొని త్వరపడుచూ తినాలి. ఇది ఆ ప్రాసెస్, ఇది వాళ్ళకి చెప్పింది. సో ఇలా 7 రోజుల పాటు మీరు చేయాలి. మొదటి దినమున పరిశుద్ధ సంఘంగాను, ఏడో దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకోవాలి. ప్రతిరోజు చేయాలి. అయితే ఈ 7 దినాల్లో ఎవ్వరూ కూడా ఏ పని చేయకూడదు. ఇంకదే పని, ఇంకదే వేరే పని ఏం పెట్టుకోకూడదు. పనికి వెళ్ళి వచ్చి నిదానంగా సాయంత్రం చేస్తానండి అంటానికి కుదరదు. 7 దినాలు ఫుల్ టైమ్గా దాన్ని కేటాయించుకోవాలి. ఇక సంవత్సరంలో వారం రోజులు ఇలా చెయ్యాలి అని చెప్పి దేవుడు వాళ్ళకి చెప్పాడు. పస్కా పండుగ గురించిన కట్టడ ఇది. వాళ్ళ ఇంట్లో దాసులు ఉంటారు. ఇప్పుడు కొంతమంది దాసులు ఉంటారు. మరి వాళ్ళు తినొచ్చా అంటే సున్నతి పొంది ఉంటే ఇంట్లో ఉన్న పని వాళ్ళైనా దాసదాసీలైనా తినొచ్చు. అలా కాకుండా సున్నతి లేదనుకో ఇక చేయడానికి లేదు, వాళ్ళు దాన్ని తినడానికి లేదు. అలాగే దాన్ని ఇంట్లో నుంచి బయటికి తీసుకొని వెళ్ళడానికి లేదు. దాంట్లో ఒక్క ఎముకను కూడా విర్రకొట్టకూడదు, అలా తినాలి. పరదేశులైనా వీళ్ళైనా సున్నతి పొందిన వారికి మాత్రమే ఇలా ఉంటుంది. 7 రోజులు దీన్ని పాటించాలి. ఎందుకు పాటించాలి అంటే నెక్స్ట్ జనరేషన్ అడుగుతారు, ఏందండి ఈ ఆచారం ఎందుకు అని అంటే నిర్గమకాండం 13:11 అంటాడు కదా, మీ పిల్లలకి చెప్పండి, రే బాబు మనం ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుడు ఐగుప్తులో ఉన్న తొలి సంతానంలో ఉన్న అందరినీ చనిపోయారు, దేవుడు మనల్ని బ్రతికించాడు కాబట్టి తొలి సంతానాన్ని, తొలిచూలు పిల్లని ప్రభువుకు ప్రతిష్ఠించాలి అని అక్కడే దేవుడు చెప్పాడు. యేసు ప్రభువు కూడా చూడండి, సున్నతి అయిపోయిన తర్వాత ఆయన తొలిచూలి పిల్లవాడు కాబట్టి, అంటే మొదటి పుట్టినవాడు కాబట్టి ప్రభువు ప్రతిష్ఠించారు. అక్కడ వెల ఇచ్చి మీరు మరలా వెల చెల్లించి వారిని తీసుకోవాలని చెప్పేసి మాట కూడా అంటాడు. ఇది నిర్గమకాండం 13వ అధ్యాయంలో పస్కా పండుగ గురించినటువంటి విధి. వాళ్ళు దాన్ని పాటించారు. అయితే ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ సంఖ్యాకాండం 9వ అధ్యాయం 4వ వచనంలో, అంటే వాళ్ళు అరణ్యంలో ఉన్నారు అప్పటికి, మోషే ఆధ్వర్యంలో వాళ్ళు అరణ్యంలో ఉన్నప్పటికీ కూడా పస్కా పండుగను పాటించారు. ఇక సంవత్సరం సంవత్సరం పాటించాలి, అది నిత్యమైన కట్టడ ఇంక అంతే. అయితే ఇశ్రాయేలీయులు ప్రతి సంవత్సరం అబీబు నెలలో, అంటే మనము ఈస్టర్ జరుపుకుంటామే అదే పస్కా పండుగ వాళ్ళకి. దాన్ని బేస్ చేసుకుని మనం ఈస్టర్ పండుగ అని అంటే అది పస్కా పండుగ టైంలో జరిగింది. యేసు ప్రభు సిలువ వేయబడింది కూడా పస్కా పండుగ టైంలోనే. వస్తాను. ఇంకా పాత నిబంధనలో దీని గురించి అనేకమైన ఆజ్ఞల్లో ఉంటుంది. సేమ్ ఇవే ఆజ్ఞలు మరలా మరలా ఉంటాయి. అయితే యోషియా రాజైన యోషియా కాలంలో ఈ పస్కా పండుగ చాలా ఘనంగా నిర్వహించారని బైబిల్ చెప్తుంది. రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం 22వ వచనంలో, రెండో దినవృత్తాంతాలు 35వ అధ్యాయం 18వ వచనంలో, ప్రవక్త అయిన సమూయేలు కాలం మొదలుకొని అప్పటి వరకు ఇంత ఘనంగా ఎప్పుడు ఆచరింపబడలేదు అనే మాట ఉంటుంది. రాజైన యోషియా సంస్కరణలు తీసుకొచ్చాడు ఇశ్రాయేలీల సమాజంలో. అప్పటి వరకు ఉన్న బలిపీఠాలు అవి ఇవన్నీ పడగొట్టేసి దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, మనం దేవుని వాక్యాలు గ్రంథంలో ఉన్న ప్రకారం మనం చేస్తే అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని అలా చేయడం మనం చూస్తాం. అలాగే హిజ్కియా కాలంలో కూడా చాలా ఘనంగా ఇది ఆచరింపబడింది. రెండో దినవృత్తాంతాల గ్రంథం 30వ అధ్యాయం ప్రారంభంలో ఈ పస్కా పండుగ చేయడానికి రాజు వాళ్ళని పిలుస్తాడు. 24వ అధ్యాయంలో ఇది ఘనంగా 24వ వచనం, రెండో దినవృత్తాంతాలు 30 24 వచనంలో అది ఘనంగా ఆచరింపబడిందని కూడా రాయబడి ఉంది. సో అయితే హిజ్కియా కాలంలో ట్విస్ట్ ఏంటి అని అంటే 7 రోజులు పస్కా పండుగ 14 రోజులు జరిగింది. మొదటి నెలలో జరగాల్సింది రెండో నెలలో జరిగింది. జనరల్గా సంవత్సరంలో మొదటి నెలలో చేయమన్నాడు, కానీ వాళ్ళు లేఖనాలు అవన్నీ చూసేపాటికి మొదటి నెల అయిపోయింది, రెండో నెలకు వచ్చారు. దేశం శాపంలో ఉంది, ప్రజలకి ఆరోగ్యం లేదు, శాపగ్రస్తమైన బ్రతుకులో ఉన్నారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, మనం ఫస్ట్ నెలలో చేయలేకపోయాము కాబట్టి రెండో నెలలో చేద్దాము అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. నేను చదువుతున్నప్పుడు అనుకున్నా, సంవత్సరంలో మొదటి నెలలోనే కదా చేయాలి, రెండో నెలలో ఎందుకు చేశారు? చేసిన అక్కడ దేవుడు అబ్జెక్షన్ చెప్పాల, ఎందుకంటే చాలా కాలం దాన్ని వాళ్ళు స్కిప్ చేసేసారు, దాన్ని చేయలా. అయితే రెండో నెలలో చక్కగా 7 రోజులు చేశారు, చాలా ఘనంగా జరిగింది, ప్రజలకు స్వస్థత వచ్చింది, దేవుడు ఆశీర్వదించాడు వాళ్ళని. అందుకని వాళ్ళు అనుకున్నారు, మరి 7 రోజులు చేద్దామండి, మరలా ఇంకొక వారం చేద్దామండి అనుకొని మరొక వారం కూడా చేసి 14 రోజులు హిజ్కియా కాలంలో పస్కా పండుగ చేశారు. ఇది రికార్డు అనమాట. టైం మారింది, మొదటి నెల కాదు రెండో నెల డబల్ కంటిన్యూ చేసినట్టుగా 14 రోజులు కూడా చేశారు. ఇది ప్రభు అయినటువంటి దేవుడు ఆ రోజు వాళ్ళు అనుమతించాడు అలా చేయడానికి. ఇలా పాత నిబంధనలు అనేక సార్లు ఎజ్రా నెహెమ్యాల కాలంలో మందిరం మరలా తిరిగి కట్టబడిన టైంలో ఇలా చాలాసార్లు ఈ పస్కా పండుగ అనేది జరిగింది. ప్రతి సంవత్సరం ఇశ్రాయేలీలు అబీబు నెలలో మొదటి నెల అది సంవత్సరంలో 14 నుండి 20 వరకు 7 రోజులు ఇప్పటికీ దాన్ని పాటిస్తుంటారు. అయితే క్రొత్త నిబంధనలో యేసు ప్రభు కూడా పస్కా పండుగను పాటించాడు. ఎందుకని యేసు ప్రభు పస్కా పండుగ పాటించాడు? ఎందుకని యేసు ప్రభు విశ్రాంతి దినాన్ని పాటించాడంటే అప్పటికి క్రొత్త నిబంధన ప్రారంభం కాలేదు. అందుకని కొంతమంది యేసు ప్రభు పాటించాడు, మనం పాటించాలంటారు. అవసరం లేదు, అది తప్పుడు బోధ. సో యేసు ప్రభు మత్తయి సువార్త 26 అధ్యాయంలో స్టార్టింగ్లో చూస్తే శిష్యులు వచ్చి అడుగుతారయ్యా మరి పస్కాకి ఎక్కడ సిద్ధపరచమంటారని. మేడగదిలో ప్రభు ఏర్పాటు చేశాడు. ఆ విషయాన్ని మత్తయి సువార్త 26 అధ్యాయం ప్రారంభంలో మనకు మాటి మాటికి కనిపిస్తుంటది. అలాగే ఈ పస్కా పండుగ టైంలోనే ఒక ఖైదీని విడుదల చేసేటువంటి ఆచారం కూడా ఉంది. యోహాను సువార్త 18వ అధ్యాయం 39వ వచనంలో చూస్తే యేసు ప్రభువుని విచారణ తీసుకొచ్చినప్పుడు అది పస్కా పండుగ టైంలో ఆయన పట్టుకున్నారు కాబట్టి ఈ పండుగ టైంలో ఖైదీని విడుదల చేసే అధికారం నాకుంది కాబట్టి నేను ఖైదీని విడుదల చేస్తాను, యేసు ప్రభు కావాలా బరబ్బా కావాలని ప్రజలను కోరినప్పుడు వాళ్ళు బరబ్బాను కోరుకున్నారు. అంటే చాలా గొప్ప పండగ అనమాట వీళ్ళకి అది. కాబట్టి అలా పస్కా పండుగ అనేది పాత నిబంధనలోను కొత్త నిబంధనలో కూడా వచ్చేసింది. కొత్త నిబంధనలో అంటే రాయబడిన దాంట్లో, పాటించటంలా కాదు. అయితే మనం గ్రహించాల్సిన విషయం ఏమిటి ఇక్కడ అంటే వాళ్ళు పాత నిబంధన అవన్నీ పాటించారు, ఇప్పుడు మనకు అది అవసరంలా. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఎగ్జాక్ట్గా ఈ పస్కా పండుగ సమయంలోనే పట్టబడ్డాడు. వాళ్ళు పట్టుకున్నారు ఆయన్ని, తను తాను అప్పగించుకున్నాడు అంటే ఇంకా రైట్. ఆ టైంలోనే యేసు ప్రభు సిలువ వేయబడ్డారు. అందుకే పండగ టైం సిలువ మీద ఉండకూడదు, పండగ టైం అని చెప్పేసి యేసు ప్రభువుని శనివారానికి స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఇక విశ్రాంతి దినం వస్తుంది కాబట్టి ముందే ఆయనని చంపాలని ప్రయత్నం చేశారు. ఆల్రెడీ అప్పటికే ఆయన చనిపోయాడు సిలువ మీద. సిలువ మీద నుంచి గబగబా అందరిని దించేశారు. ఇక అది పండగ టైం అనమాట, పస్కా పండుగ టైం అది. ఈ విషయాన్ని గ్రహించాలి. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మనం ఇప్పుడు ఈ పస్కా పండుగ చేయాల్సిన అవసరం ఉందా క్రొత్త నిబంధనలో అంటే అవసరం లే. కొత్త నిబంధన గ్రంథంలో పస్కా పండుగ కానీ, లేకపోతే ఇంకో పాత నిబంధనలో ఉన్న పర్ణశాలల పండుగలే కానీ, శృంగధ్వని పండుగలే కానీ, అసలు చాలా పండుగలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మనకు అవసరం లేదు. పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ ఆజ్ఞలు ఇవన్నీ ఇశ్రాయేలీలకు, మనకు కాదు. అయితే క్రొత్త నిబంధనలో దేవుడు వాటన్నిటిలో మంచివన్నీ దీంట్లో తీసుకొచ్చి పెట్టాడు. ఆజ్ఞలే కానీ మిగతా కొన్ని కొన్ని తీసేశాడు. ఈవెన్ 10 ఆజ్ఞల్లో ఒకటి విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. విశ్రాంతి దినం అంటే శనివారం. మనం ఆచరించేది విశ్రాంతి దినం కాదు, ప్రభు దినం. కొంతమందికి దానికి దీనికి కూడా తేడా తెలియదు. సరే, సో ఇప్పుడు టాపిక్ పస్కా పండుగ కాబట్టి ఈ పస్కా పండుగ ఏంటి, క్రొత్త నిబంధనకి లింక్ ఏంటి అంటే, యేసు ప్రభు ఆ రాత్రి రొట్టెని పట్టుకొని ఇది నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చేయండి అంటే ఈ పస్కా బలి పశువుగా యేసు ప్రభు చెప్పాడు తన్ను తాను. యేసు ప్రభువే కాదు, యోహాను చెప్తాడు కదా ఏమని, యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే యేసు ప్రభువుని చూపించి ఇదిగో లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అని యేసుని గురించి బాప్తిస్మిచ్చి యోహాను చెప్పాడు. ఈ పస్కా బలి రక్తం, ఆ గొర్రెపిల్ల రక్తం ఆ రోజు వాళ్ళని ఎలా కాపాడిందో, ఈరోజు మనల్ని కాపాడేది ఏంటి అని అంటే ఈ గొర్రెల రక్తం, మేకల రక్తం కాదు కానీ, పస్కా బలి రక్తం కాదు కానీ, యేసు ప్రభు యొక్క రక్తము మానవాళి పాపములకు క్షమాపణ కలుగజేయుచున్నది. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం. ఆ గొర్రె పిల్లలే యేసు ఆ గొర్రె పిల్లగా మారాడు. మనందరి పాపములు ఆయన మోసాడు, మనందరి శిక్ష ఆయన భరించాడు, మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడింది. మనం తప్పు చేసాం, ఆయన శిక్షను అనుభవించాడు, మన శాపాన్ని ఆయన భరించాడు, ఏ పాపము లేనప్పటికీ. కాబట్టి ప్రియమైన వారలారా, యేసు మన కొరకు పస్కా బలి చేయబడ్డాడు. ఆయన రక్తంలో క్షమాపణ ఉన్నది. ఆయన రక్తంలో కడగబడటం ఇప్పుడు ఇంపార్టెంట్. అందుకే అపోస్తలుడైన పౌలు కూడా ఈ మాటను చెప్తాడు. 1 కొరింథీ 5:7 అంటాడు కదా, మీరు పులిసిన పిండి లేనివారై, పులిపిండి లేనివారై నూతన ముద్ద అవ్వండి. పస్కా పండుగలో పులిసిన పిండి ఉండడానికి లేదు, పులిసిన రొట్టెలు తినడానికి లేదు. అందుకే పస్కా పండుగను ఏమంటారంటే పులియని రొట్టెల పండుగ అంటారు. అంటే రొట్టె పులవడానికి లేదు తెల్లవారిందాకా, ఏ రోజు ఆ రోజే, పాతది అనేది ఇక లేదు, క్రొత్తది. ఇక్కడ క్రొత్త నిబంధనలో ఉన్న మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇశ్రాయేలీల ఆ రోజు ఆ గొర్రె పిల్ల రక్తం ఐగుప్తు దేశంలో కాపాడింది. ఈ పస్కా బలి చేయడం ద్వారా పాత నిబంధనలో ఇశ్రాయేలీలను దేవుడు ఆశీర్వదించాడు. క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనం మన పాపముల కొరకై లోక పాపములను మోసుకొని పోయిన ఆ దేవుని గొర్రె పిల్లగా ఉన్న యేసు ఆయన రక్తంలో మనం కడగబడాలి. ఎలాంటి ఘోర పాపి అయినా సరే, నువ్వు విశ్వాస జీవితంలో పడిపోయినా సరే, నువ్వు మరలా తిరిగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను క్షమించమని హృదయపూర్వకముగా అడిగితే క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడు మనల్ని అందరినీ క్షమిస్తాడండి. చీపోరా అని మనల్ని అన్ని ఎత్తిపట్టి మనుషుల్లాగా మనల్ని దెప్పి పొడిచేవాడు కాదు. క్షమించేవాడు మన ప్రభు, కరుణ కలిగిన వాడు, కృప కలిగినటువంటి వాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కొరకై పస్కా బలిగా మారి పరలోకపు మహిమను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన ఆ మహాదేవుడైన యేసుక్రీస్తు యొక్క ప్రేమను మనం గుర్తెరిగి ఆయన కొరకు జీవించాలి. ఇంకా అదే, ఇక పాతదేమీ లేకుండా నూతనమైన స్వభావంతో నూతనమైనటువంటి సృష్టిగా ఆయన రక్తంలో కడకబడిన వారిగా యోగ్యమైన జీవితాన్ని జీవించాలి. అది దేవుడు మన దగ్గర నుండి కోరుకుంటున్నాడు. కాబట్టి క్రొత్త నిబంధనలోకి వచ్చిన మనం కూడా ఈ పండుగలు చేయాలి అనేటువంటి బోధ అపోస్తుల కాలంలో కొంతమంది చేయడం మొదలుపెట్టారు. అందుకే రోమా పత్రికలో, గలతీ పత్రికలో, హెబ్రీ పత్రికలో అపోస్తులైన పౌలు గారు మాటి మాటికి చెప్తాడు, మనము వీటికి బద్దులము కాదు, అవన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మనం చేసే బల్లారాధన కార్యక్రమం ఉంది కదా, ప్రభురాత్రి భోజనం, ఆయన రక్తము ఆయన శరీరం, ఇక్కడ బలి అవసరం లేదు. ఆయన ఇంకా గొర్రె పిల్ల అనేది ఉండేది, ఆయనే గొర్రె పిల్లగా మారి ఆయన ఏం చేశాడంటే రొట్టె ద్రాక్ష రసం దాన్ని ఆచరించమని ప్రభువు చెప్పాడు. ఇది క్రొత్త నిబంధనలో నిత్యమైన కట్టడ. ఇది ఎప్పుడు చేయాలి? ఎప్పుడు చేయాలి అంటే ఇప్పుడే చేయాలి అని ఏం లేదు. సంవత్సరానికి ఒకసారి చేయాలా, నెలకోసారి చేయాలా, వారానికి ఒకసారి చేయాలా, ఏం లేదు. ఆది సంఘంలో అనుదినము కూడా వాళ్ళు చక్కగా అనుదినం కూడుకొని అనుదినం వాళ్ళంతా ప్రభు బలలో పాల్గొన్నట్టుగా కూడా ఉంది. మరి రోజు ఇయ్యాలి అంటే రోజు తీసుకునే వాళ్ళు కావాలి కదా. సంఘంగా కూడుకున్నప్పుడు ఎప్పుడైనా ఇవ్వచ్చు, వారం వారం ఇవ్వచ్చు, నెలకోసారి ఇవ్వచ్చు, సంవత్సరానికి ఒకసారి ఇవ్వచ్చు. అందరూ కూడినప్పుడు. కొంతమంది ఇదే సిద్ధాంతంగా పెట్టుకొని దీని మీద మేము వారం వారం ఇస్తున్నాం, మేము గ్రేటు, అమ్మో మేము చాలా వాల్యూగా పాటిస్తామండి, సంవత్సరానికి ఒకసారి ఇస్తామండి, మేము గ్రేటు అంటే ఈ కుదరదు. సహజంగా సంఘాల్లో ఏం చేస్తున్నారంటే అందరూ అనుకొని చక్కగా నెలకోసారి, ఎక్కువ ఎక్కువ సంఘాల్లో నెలకోసారి జరుగుతుంది అంతే. కొన్ని సంఘాలు వారానికి ఒకసారి పెట్టి అవి సంఘ సిద్ధాంతాలు అంతేగాని ఇలా చేస్తే గ్రేటు అలా చేస్తే అని ఏం లేదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇంగ్లాండ్ దేశంలో మెథడిస్ట్ సంఘాన్ని స్థాపించిన జాన్ వెస్లీ గారు సంవత్సరానికి ఒకసారి ఇచ్చేవారు. మరి ఏమనాలి? కాబట్టి అవి విషయాలు కాదు. వాటిని బట్టి ఆ పిచ్చి సిద్ధాంతాల మీద ఈ రోజు ఉండాలి, ఆ రోజు అది, ఇవన్నీ పెడేసి దేవుని రక్తంలో మనుషులు కడగబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచి జీవించాలనే సిద్ధాంతంతోనే మనం ముందుకెళ్తే అది మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ విషయాన్ని మనం గ్రహించాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి క్రీస్తు యేసు యొక్క కలువరి శిలువ ప్రేమ, ఆయన మన కొరకు కార్చిన రక్తము, వీటన్నిటిని జ్ఞాపకం చేసుకొని ప్రభు యొక్క సత్యమైన మార్గంలో మనం నడుస్తూ విశ్వాసంలో ముందుకు వెళ్ళాలి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీ ఆత్మచేత నాకు తెలిసిన వరకు నేను మీకు జ్ఞాపకం చేసుకుని విశ్వాసంలో ముందుకు నడవడానికి.